నాలుగేళ్లలో విశాఖలో వైసీపీ అరాచక పాలన సాగిందని, నేడు విశాఖ ప్రజలకు విముక్తి కలిగిందని మాజీ ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు అన్నారు. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ అవిశ్వాస తీర్మానంలో కూటమి విజయ దుందుబి మోగించడంపై ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఇది ప్రజా విజయమని తెలిపారు. సీఎం chandrababu నేతృత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని పేర్కొన్నారు. రానున్న కాలంలో విశాఖ మరింత అభివృద్ధి పథంలో దూసుకుపోతుందంటున్న దువ్వారపు రామారావుతో మా Uttarandhra incharge Durga Prasad face to face.
మహానగరపాలక సంస్థ ఎన్నికల్లో కూటమి పార్టీ అయితే అవిశ్వాస తీర్మానం విజయం సాధించింది. మనతో పాటు దానిపై మాట్లాడేందుకు మాజీ ఎమ్మెల్సీ దువ్వారపు రామారావు ఉన్నారు. మరిన్ని కూడా తెలుసుకొని చేద్దాం. సార్, విజయం సాధించింది. సో కూటమి శ్రేణులకు సంబంధించి ఏదైతే ప్రథమంగా మౌలిక సదుపాయాలకు సంబంధించి ఏ విధంగా నిర్ణయం తీసుకోబోతుంది, ఎవరు నూతన మేయర్ ఎన్నిక కాబోతున్నారు?
కూటమి ప్రభుత్వం విజయం సాధించిన తర్వాత వచ్చిన ఒక మహానగరపాలక సంస్థ విశాఖపట్నంలో ఇది ఒక విజయంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే అధికార పార్టీకి ఇప్పుడు కూడా కొంత అడ్వాంటేజ్ ఉంటుంది. ఈ రోజున 74 మంది కార్పొరేటర్స్ ఒక నమ్మకంతో ఈ ఏదైతే ఇంతకుముందు 4 సంవత్సరాలు కూడా అరాచక ప్రభుత్వం సాగిందో, అప్రజాస్వామిక విధానాలు పాటించారో అన్నింటినీ కూడా తిప్పికొడుతూ ఈ రోజున విజయం సాధించడం అనేది ప్రజా విజయంగా భావిస్తున్నాము. ఆ కూటమి ప్రభుత్వం మొదటి నుంచి కూడా సంఘటితంగా అన్ని కార్యక్రమాల్లో కూడా విజయం సాధిస్తూ వస్తుంది. మా ముఖ్యమంత్రి గారు chandrababu నాయుడు గారు ఆయన ముఖ్య నాయకత్వంలో ఈ రోజున అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ పథకాలు కానీ మనం రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం. అంటే అనేక ఆర్థిక పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్న ఈ సమయంలో ఇటువంటి విజయం సాధించడం అనేది అధికార పార్టీకి ఒక విజయం. రాబోయే రోజుల్లో నగరపాలక సంస్థ మీద chandrababu నాయుడు గారు ప్రత్యేకంగా మొదటి నుంచి కూడా అభిమానం ఉంది. ఎందుకంటే హుదూద్ తుఫాన్లో మనం చూసాం ఆయన ఏ విధంగా పనిచేస్తారో. తర్వాత వచ్చిన ఎలక్షన్స్లో కూడా ఇక్కడ నలుగురు శాసనసభ్యులు ఏదైతే ysrcp గాలిని తట్టుకుని ఇక్కడ విజయం సాధించడం అనేది కూడా విశాఖ నగరపాలక ప్రజలకు chandrababu నాయుడు గారి పట్ల ఉన్న విశ్వాసాన్ని తెలియజేస్తుంది. ఈరోజు కూడా అదే విశ్వాసానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. భవిష్యత్తులో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ నగరపాలక సంస్థలో ప్రజలకు అందుతాయని చెప్పి ఈ సందర్భంగా ఈ కార్పొరేటర్ సందర్భంగా ఒక మంచి డిసిషన్ తీసుకున్నారని చెప్పి పర్సనల్గా నేను.
అంటే వైసీపీ శ్రేణులు ఏం చెప్తుంటే కార్పొరేటర్లు భయపెట్టి కొంతమంది లాక్కునే పరిస్థితి అని చెప్పి వైసీపీ మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అంటున్నారు. వైసీపీ శ్రేణులు అదే విమర్శలు చేస్తున్నారు. అంటే భయపెట్టారు కార్పొరేటర్, అందుకే వాళ్ళు భయపడి వెళ్ళాల్సిన పరిస్థితి అంటే దీని మీద మీరు ఏం చెప్తారు?
తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ప్రజాస్వామిక విలువలకే ప్రాధాన్యత ఇచ్చింది. అదే కనుక నిజమైతే chandrababu నాయుడు గారు అసలు ఈ రోజున ఏ స్థానిక సంస్థ కానీ, ఏ నగరపాలక సంస్థ కానీ, లేకపోతే జిల్లా పరిషత్ బాడీస్ కానీ ఏది కూడా అధికారులు ఉండేవి కాదు. ఆయన అప్రజాస్వామిక విలువలకి ఎప్పుడు కూడా ఆయన ఇంపార్టెన్స్ ఇవ్వరు. ఈ రోజున వాళ్ళంతా కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఈ రోజున కార్పొరేటర్స్ అందరూ కూడా దీనికి సంఘటితంగా నిలబడి ఈ రోజున ఒక సపోర్ట్ ఇచ్చారు. అంతేగాని అదే కనుక వాళ్ళు చెప్తుందే నిజమైతే వాళ్ళు చేసిన పనులు 2019-24 మధ్య మనం చూసాం. వాళ్ళు ఎన్ని ఎలక్షన్స్లో కూడా పార్టిసిపేట్ చేయకుండా వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టారో తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ తెలుగుదేశం పార్టీ కేడర్ని కానీ మా ప్రజలంతా కూడా తెలుసు. అందుకే ఈ రోజున విజయాన్ని కల్పించారు తెలుగుదేశం పార్టీకి. ఈ విజయం డెఫినెట్గా ప్రజలకు కూడా మంచి జరుగుతుంది. అన్ని కార్యక్రమాలు కూడా డెఫినెట్గా ఆర్థిక పరిపుష్టి ద్వారా అన్ని కార్యక్రమాలు కూడా నగర ప్రజలకు అందుతాయని చెప్పి నేను పర్సనల్గా చెప్తున్నాను.
ఇదే చూస్తున్నాం, ఏదైతే ప్రజలు పెట్టిన నమ్మకాన్ని కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా చేసి తీరుతుంది. మౌలిక వసతులకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి స్థాయిలో చేయబోతుంది. కొత్త మేయర్ కూడా త్వరలో ఎన్నుకోబోతుంది. ప్రజలు పెట్టిన నమ్మకాన్ని ప్రకారంగానే ఖచ్చితంగా అభివృద్ధిని విశాఖ ప్రజలు చూడబోతుందని చెప్పి మనతో పాటు దువ్వారపు రామారావు చెప్పారు. Camera person Ganesh Durgaprasad, Mega9 TV, Visakhapatnam.